రెండు వేల ఇరవై ఐదులో విడుదలై బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సునామీ సృష్టించింది. ఎలాంటి అంచనాలు లేకుండా సైలెంట్గా థియేటర్లలో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. క్రైమ్ థ్రిల్లర్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో ప్రతి ఒక్కరి యాక్టింగ్ అద్భుతం. కల్పిత కథనే నిజంగా జరిగిందా అనేలా ప్రేక్షకులను ఆకట్టుకుంది ఈ చిత్రం. ఇప్పుడు ఓటీటీలో సంచలనం సృష్టిస్తుంది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు ఎప్పుడూ ప్రేక్షకులను ఆకట్టుకుంటాయి. అందుకే ఈ జానర్ చిత్రాలు చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తుంటారు. Drishyam, Hit, Midnight Murders, Ittefaq వంటి చిత్రాలు ఓటీటీలో టాప్ రేటింగ్ సొంతం చేసుకున్నాయి. ఇక ఈ జానర్లోనే ఆడియన్స్ మరింత ఇష్టపడేలా చేసే క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ ఎక్కువగానే ఉన్నాయి. ప్రస్తుతం ఓటీటీలో సెన్సేషన్ అవుతున్న ఓ సినిమా గురించి మాట్లాడుకుందాం. థియేటర్లలో భారీ విజయాన్ని అందుకుంది. దాదాపు రెండు గంటల నలభై మూడు నిమిషాలు ఉండే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా రూ పాయింట్ రెండు మూడు సున్నా కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. సినిమాలోని మలుపులు ఆద్యంతం మీకు భయాన్ని కలిగిస్తుంటాయి. ఇక క్లైమాక్స్ మాత్రం మీ మనసులను తాకుతుంది. ఈ ఏడాదిలో విడుదలైన చిత్రాల్లో అత్యధిక డిమాండ్ ఉన్న సినిమా ఇదే. ఇంతకీ ఈ చిత్రం ఏంటో తెలుసా? అదే మలయాళీ సూపర్ హిట్ తుడరుమ్. మలయాళంలో తెరకెక్కించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ డ్రామా భారీ విజయాన్ని అందుకుంది. ఇందులో మోహన్‌లాల్, శోభన ప్రధాన పాత్రలు పోషించగా ప్రకాష్ వర్మ, మణియంపిల్ల రాజు, భారతీరాజా కీలక పాత్రల్లో కనిపించారు. ఇక ఈ సినిమా కథ గురించి చెప్పాలంటే, బెంజమిన్ అలియాస్ బెంజ్ ఒక సాధారణ టాక్సీ డ్రైవర్. అందరితోనూ స్నేహంగా ఉంటాడు. అయితే అతడి కారు అనుకోకుండా ప్రమాదానికి గురవుతుంది. దీంతో తన కారును సర్వీసింగ్ కోసం ఇవ్వగా ఒక మెకానిక్ దానిని తప్పుడు తప్పుడు ప్రయోజనాల కోసం ఉపయోగిస్తాడు. ఆ తర్వాత పోలీసులు ఓ కేసు విషయంలో ఆ కారును స్వాధీనం చేసుకుంటారు. తన కారును కాపాడుకోవడానికి బెంజమిన్ ఊహించని పని చేస్తాడు. షాకింగ్ మలుపులు, ఊహించని సీన్లతో ఆద్యంతం ప్రేక్షకులను కట్టిపడేస్తుంది ఈ చిత్రం. ప్రస్తుతం ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా టాప్ పదిలో మూడవ స్థానంలో నిలిచింది. దాదాపు తొంభై కోట్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రూ. రెండు వందల ముప్పై నాలుగు కోట్లు వసూలు చేసిందని సమాచారం. ఈ మలయాళ భాషా చిత్రానికి తరుణ్ మూర్తి దర్శకత్వం వహించారు. ఇది ఐఎండిబిలో ఏడు పాయింట్ ఎనిమిది రేటింగ్ను పొందింది. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ అమ్మాయిల డ్రీమ్ బాయ్, ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.